హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి చిన్న మారుమూల ప్రాంతం హైదరాబాద్. హైదరాబాద్ నుంచి ఇవన్నీ కూడా దాటేసి ఒక ఫ్లైట్ లో సింగపూర్ రావడం జరిగింది. సింగపూర్ నుంచి ఒక ఎంత చూసుకుంటూ మలేషియా వెళ్ళడం జరుగుతుంది. చిన్న ఒక నార్మల్ లేడీ, ఎందుకంటే నార్మల్ లేడీ ఇంత life మారడానికి కారణం ఏంటంటే ఒకటే ఒక ఆపర్చునిటీ. ఒకటే రెండు సంవత్సరాలు పట్టుకుంటారు, మూడు సంవత్సరాలు పట్టుకుంటారు, ఐదు సంవత్సరాలు పట్టుకుంటారు. పట్టుకున్న వాళ్ళ లీడర్లు అందరూ కూడా మారి ఇట్లా ఫారెన్ ట్రిప్లు ఎంజాయ్ చేస్తూ, ఒక్కసారి దయచేసి అర్థం చేసుకోండి లీడర్స్. చాలా మంది లీడర్లు పట్టు పట్టుకున్నట్టు పట్టు పడనట్టు వదిలిపెడుతున్నారు. గట్టిగా డిసైడ్ అయి పట్టుకున్న వాళ్ళ లీడర్లు ఎలా life మారుతుందో తెలుసుకోండి. నెలకి నాలుగు లక్షలు తీసుకుంటూ ఇలా ఫారెన్ ట్రిప్పులు ఎంజాయ్ చేసుకుంటూ తీసుకుంటున్నా, నా వల్ల అయినప్పుడు మీ వల్ల ఎందుకు కాదు? అర్థం చేసుకోండి. అందరికీ దక్కుతుంది అవకాశం, గట్టిగా డిసైడ్ అయితే వల్ల డిసైడ్ అయితే తప్ప. Thank you, wish health.